అది జనవరి పదమూడు రెండు వేల ఆరు. అర్జెంటీనాలో ఎప్పట్లాగే ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. టైం ఎగ్జాక్ట్లీ పన్నెండు ముప్పై ఐదు అవుతుంది. అప్పుడే పోలీసులకి ఒక కాల్ వచ్చింది. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే బ్యాంకోరియో అనే బ్యాంక్ లో రాబరీ జరుగుతుందని. అర్జెంటీనాలోని మోస్ట్ ప్రెస్టీజియస్ బ్యాంక్ అంటే బ్యాంకోరియో. ఈ బ్యాంక్ లో మోస్ట్ ఎక్స్పెన్సివ్ వస్తువులు ఇంకా మనీ కూడా ఉన్నాయి. ఈ విషయం తెలిసిన వెంటనే అర్జెంటీనా పోలీసులు ఆ బ్యాంక్ కి చేరుకున్నారు. ఆ బ్యాంక్ లో నలుగురు దొంగలు, ఇరవై మూడు మంది ప్రజలున్నారు. బ్యాంక్ కి రావడానికి పోవడానికి కేవలం రెండు దారులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు బ్యాంక్ కి చుట్టూరా ఏమో వంద మందికి పైగా పోలీసులు ఉన్నారు. ప్రెస్ వాళ్ళు కూడా బ్యాంక్ ని చుట్టుముట్టేశారు. మధ్యాహ్నం నుండి ఆ పోలీసులు దొంగలతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళ దగ్గర నుండి ఎలాంటి రెస్పాన్స్ రావడం లేదు. బ్యాంకు చుట్టూ వాతావరణం ఉత్కంఠభరితంగా నిశ్శబ్దంగా ఉంది. రాత్రి ఏడైంది. ఎంతకి బ్యాంకు నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి అసలు లోపల ఏం జరుగుతుందో అని ఒక స్పెషల్ ఫోర్స్ ని లోపలికి పంపించారు. ఆ బ్యాంక్ లోపల ప్రజలందరూ సేఫ్ గానే ఉన్నారు. ఎవ్వరికీ చిన్న గాయం కూడా కాలేదు. కానీ నూట యాభైకి పైగా సేఫ్టీ డిపాజిట్ బాక్సులు విరిగి పడున్నాయి. వాటిలో ఉండే వాల్యుబుల్ థింగ్స్ మాయమయ్యాయి. దొంగలు మాత్రం ఆ బ్యాంక్ లో లేరు. రెండు దారుల గుండా పోవడం అసలు ఇంపాసిబుల్. విండోస్ ని కూడా బ్రేక్ చేయలేదు. మరి వీళ్ళు ఎలా ఎస్కేప్ అయ్యారు? మళ్ళీ ప్రజల్లో కలిసిపోయి ఇక్కడనే ఉన్నారేమో అనే ఒక చిన్న డౌట్. ఈ రాబరీలో ఫన్నీ విషయం ఏంటంటే అసలు దొంగలు వాడింది బొమ్మ తుపాకులు. కేవలం బొమ్మ తుపాకులతో ఇంత పెద్ద బ్యాంక్ ని రాబరీ చేశారు. అసలు ఆ దొంగలెవరు, ఎలా ఎస్కేప్ అయ్యారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఎలా రాబరీ చేశారు? దీన్ని బ్యాంకో స్టాండర్డ్ రియో అని కూడా అంటారు. అర్జెంటీనాలో the famous bank. ఒకవేళ ఈ బ్యాంక్ ని ఎవరైనా రాబరీ చేస్తే ఆల్మోస్ట్ అర్జెంటీనా ఫైనాన్షియల్ సిస్టమ్ పై ఎఫెక్ట్ పడుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ బ్యాంక్ ఎంత వాల్యుబుల్. దీనికి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అందులో ఒక బ్యాంక్ బినోస్ అనే ప్లేస్ లో ఉంది. ఇక్కడ తరచుగా దొంగతనాలు, రాబరీలు జరుగుతూ ఉంటాయి. బట్ మాక్సిమం దొరికిపోతారు. అయితే ఇప్పుడు నేను అర్జెంటీనాలోనే జరిగిన ఒక ఓల్డ్ రాబరీ గురించి చెప్తా. ఆ రాబరీని దృష్టిలో పెట్టుకొని ఈ రాబరీ చేశారు. అంటే ఇన్స్పైర్ అయ్యారనమాట. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రామల్లి అనే ప్లేస్ లో ఉన్న ఒక బ్యాంక్ లో సక్సెస్ఫుల్ గా దొంగలు రాబరీ చేసి పారిపోదాం అనుకున్నారు. కానీ పోలీసులు ఓపెన్ ఫైర్ చేయడంతో వాళ్ళు చనిపోయారు. ఆ ఫైరింగ్ కి పాపం ఇద్దరు అమాయక ప్రజలు కూడా చనిపోయారు. అక్కడ ఉన్న ప్రెస్ అండ్ మీడియా ఇదంతా టీవీస్ లో లైవ్ టెలికాస్ట్ చేయడంతో ప్రజలు చాలా భయపడ్డారు. అయితే ఈసారి అమాయక ప్రజలు ఎవ్వరు కూడా గాయపడొద్దని ఓర్పుతో ఫైరింగ్ చేయలేదు. అయితే బ్యాంకోరియో బ్యాంక్ లో దొంగలున్నారు. బ్యాంక్ కి రెండు దారులు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు దారుల దగ్గర పోలీసులు ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ హోల్ ని ప్రెస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇద్దరు అబ్జర్వ్ చేస్తున్నారు. కొంతమంది స్నైపర్స్ ని కూడా పోలీసులు ఉంచారు. ఆ దొంగల్లో వాల్టర్ అనే అతను నిక్ అనే నేమ్ తో పోలీస్ వాళ్ళతో మాట్లాడాడు. ముందుగా ఆ బ్యాంకు నుంచి ముగ్గురిని వదిలేందుకు ఒప్పుకున్నారు. ఆ ముగ్గురు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నారు, అసలు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అని వాళ్ళని ఆరా తీశారు. వాళ్ళల్లో ఒక గ్రే సూట్ వేసుకున్న వ్యక్తి మంచోడ్లా ఉన్నాడు అని వాళ్ళు చెప్పారు. బ్యాంక్ ఎంప్లాయీస్ లో ఒకతని బర్త్డే ఉందంట, ఆ గ్రే సూట్ వేసుకున్న వ్యక్తి ఈ వ్యక్తికి బర్త్డే విషెస్ చెప్పాడంట. సో వాళ్ళు అతన్ని మంచోడు అనుకున్నారు. అయితే అప్పుడు టైం మధ్యాహ్నం మూడున్నర అయింది. వాల్టర్ అని చెప్పాను కదా, అతను మళ్ళీ పోలీసులకు కాల్ చేసి లోపల ప్రజలు ఉంటారు కదా, ఆ ప్రజలకి ఆకలిస్తుందని పిజ్జాలని ఆర్డర్ చేయండి అని డిమాండ్ చేశాడు. ఆ దొంగ చేసిన లాస్ట్ కాల్. అక్కడి నుండి సుమారుగా రాత్రి ఏడు గంటల వరకు పోలీసులు ఎంత పిలిచినా వాళ్ళు అసలు రెస్పాండే కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఆ గ్యాప్ లోనే ప్లాన్ ని ఇంప్లిమెంట్ చేశారు. ఇక్కడ రెండు షాకింగ్ విషయాలున్నాయి. అసలు వాళ్ళు తెచ్చిన గన్స్ బొమ్మ తుపాకీలు, ఆల్రెడీ ఈ విషయం చెప్పా. రెండోది, అక్కడ నుండి డబ్బును తీసుకెళ్లేదు, వాల్యుబుల్ థింగ్స్ ని మాత్రమే తీసుకెళ్లారు. ఎందుకంటే రెండు వేల ఒకటిలో అర్జెంటీనాలో ఎకనామిక్ క్రైసిస్ వచ్చింది. అక్కడ మనీ వాల్యూ అనేది పడిపోయింది. అందుకే అక్కడ ఉండే ప్రజలు గోల్డ్ ఇంకా వాల్యుబుల్ థింగ్స్ ని అక్కడ ఉన్న బ్యాంక్స్ లో దాచుకున్నారు. సో ఈ దొంగలు దోచుకున్న వన్ ఫిఫ్టీ బాక్సెస్ యొక్క విలువ చాలా చాలా ఎక్కువ, ఆ బ్యాంక్ లో ఉన్న మనీ కంటే కూడా. ఒక రకంగా చెప్పాలంటే ఆ దొంగతనం చేసిన వాళ్ళు అక్కడ ఒక లెటర్ రాసి పెట్టి వెళ్లారు. అయితే అది కూడా ఒక పోయెట్ ఫామ్ లో ఉంది. In a neighbourhood of rich people without weapons or gadgets, it's just money, not love. అయితే పోలీసులు ఇంకా మనం ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూస్తున్నాం. అయితే దొంగల పాయింట్ ఆఫ్ వ్యూ నుండి చూద్దాం. ఈ రాబరీ వెనుకున్న మెయిన్ వ్యక్తి ఫెర్నాండో. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన రాబరీ నుండి ఇతను ఇన్స్పైర్ అయ్యాడు. ఫెర్నాండోకి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, తన పేరు బ్లాస్టర్. అయితే ఫెర్నాండో ఈ రాబరీ ప్లాన్ ని బ్లాస్టర్ తో చెప్పాడు. దానికి బ్లాస్టర్ ఒప్పుకున్నాడు. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటంటే బ్యాంక్ ని ముందుగానే టార్గెట్ చేసి లాకర్ వరకు స్వరంగం తవ్వుకుంటా పోయి లాకర్ లో ఉండే వాల్యుబుల్ థింగ్స్ ని దోచేసుకొని అదే టన్నల్ నుండి రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నారు. అంటే సినిమాల్లో చూపించినట్టు పెద్ద రాబరీ ప్లానే వేశారు. సో పోలీసుల దృష్టి అంతా గేట్స్ వైపు ఉంటే వీళ్ళు టన్నల్ నుండి పారిపోదాం అనుకున్నారు. వాల్టర్ లైఫ్ స్టైల్ అంత బాగుండేది కాదు. బతకడం కోసం టీచింగ్, వ్యవసాయం, కూలీలాగా పని చేస్తూ తన జీవితాన్ని గడిపేవాడు. కానీ బ్లాస్టర్ కి భార్య పిల్లలున్నారు. తను ఈ బ్యాంక్ రాబరీ ఎందుకు ఒప్పుకున్నాడంటే రెండు వేల ఒకటిలో అర్జెంటీనాలో వచ్చిన ఎకనామిక్ క్రైసిస్ వల్ల ఇతను చాలా డబ్బు నష్టపోయాడు. దాంతో బ్యాంకు మీద కొంచెం కోపం అండ్ వాల్టర్ చెప్పింది చాలా క్రేజీగా అనిపించింది. కానీ ఇక్కడ చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఆ బ్యాంక్ ని రాబరీ చేయడానికి వాళ్ళిద్దరూ సరిపో, అందుకే వాళ్ళు రిటైర్డ్ దొంగల్ని అండ్ ఇంకొంతమంది దొంగల్ని కూడా హైర్ చేసుకున్నారు. ఇప్పుడు ప్లాన్ అంతా రెడీ అయింది. ఇప్పుడు బ్యాంక్ ని డైరెక్ట్ గా అటాక్ చేయకుండా బ్యాంక్ లో ఎలాంటి లాకర్స్ ఉన్నాయి, ఆ లాకర్స్ ఏ కంపెనీవో కనుక్కోవడానికి అదే బ్యాంక్ నుండి ఒక లాకర్ ని తీసుకున్నారు. సేమ్ అలాంటి లాకర్ ని ఇంటికి తెచ్చి అది ఎంతసేపట్లో బ్రేక్ అవుతుందో తెలుసుకున్నారు. వాళ్ళు హైర్ చేసుకున్న దొంగలకి డబ్బులు ఇచ్చి బ్యాంకు కింద గుండా ఒక టన్నల్ లాంటిది, అంటే ఒక స్వరంగం లాంటిది తవ్వించే పని పెట్టుకున్నారు. ఇప్పుడు ఫెర్నాండో దగ్గర ఒక ఫుల్ ప్లాన్ ఉంది. ఆ బాక్సులని బ్రేక్ చేయడానికి ఎంత టైం పడుతుంది, లోపలికి ఎలా ఎంటర్ అవ్వాలి. ఇప్పుడు వాళ్ళ టీమ్ లో మొత్తం సెవెన్ మెంబర్స్ అయ్యారు. బ్లాస్టర్ స్వరంగంలో నుండి లాకర్ రూమ్ లోకి వస్తాడు. ఫెర్నాండో వాళ్ళ వాళ్ళ కార్స్ ని బ్యాంకు ముందు పార్క్ చేసి బ్యాంకులోకి ఎంటర్ అవుతారు. ఇద్దరేమో టన్నల్ యొక్క ఎగ్జిట్ పాయింట్ దగ్గర వెయిట్ చేస్తారు. అయితే బ్యాంక్ ముందు కార్స్ ని ఎందుకు పార్క్ చేస్తారంటే పోలీసులు వాళ్ళు దొంగతనం చేసి ఆ కార్స్ లోనే వెళ్తారు అని అనుకోవడానికి. బాగానే ఉంది ప్లాన్.
అచ్చా హై. వాళ్ళ ఫోకస్ మొత్తం అటుంచి వీళ్ళ పనిని సులువు చేసుకుంటారు. ఇంకేముంది, వాళ్ళ ప్లాన్ ఎగ్జాక్ట్ గా వర్కౌట్ అయింది. పోలీసులు ఈ కార్లనే టార్గెట్ చేశారు. వీళ్ళు పిజ్జా ఆర్డర్ ఇచ్చి వచ్చేలోపు రెండు గంటల సమయంలో సరుకంతా టన్నల్ నుండి షిఫ్ట్ అయిపోయింది. అయితే బై మిస్టేక్ దొరికేస్తాం కావచ్చు కటింగ్ షాప్ లో నుండి తెచ్చిన కొన్ని ఎంటికల్ని ఆ రూమ్ లో చల్లుతారు. ఒకవేళ పోలీసులు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని ఇంకా ఆ రూమ్ లో బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లారు. ఫైనల్లీ ఆ బ్యాంక్ ని వాళ్ళు సక్సెస్ఫుల్ గా రాబరీ చేశారు. అయితే మీకు ఇంకో డౌట్ వచ్చిందా, వాళ్ళు ఆ పేర్లు ఆ ప్లాన్లు ఎలా చెప్పగలిగారని? ఎందుకంటే వాళ్ళెవరో ఆ పోలీసులకు తెలియదు కదా, సో వాళ్ళు దొరికిపోయారు. అయితే ఇందులో ఫెర్నాండో తప్పేం లేదు, తను పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేశాడు. బట్ ఫెర్నాండో కొంతమందిని హైర్ చేసుకున్నాడు కదా, ఆ హైర్ చేసుకున్న వ్యక్తుల్లో ఒకతను పొరపాటున వాళ్ళ వైఫ్ కి చెప్పేశాడు, ఈ రాబరీ చేసింది నేనే అనేదో పెద్ద గర్వంగా చెప్పాడు. తర్వాత వాళ్ళ మధ్య చాలా గొడవలు వచ్చాయి. ఆ గొడవల కారణంగా పోలీసులకి ఈ విషయాన్ని చెప్పేసింది అండ్ వాళ్ళ మొగుడి మీద కేసు పెట్టి జైల్లో నూకారు. సో ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అంతేకాకుండా కింద కనబడుతున్న లైక్ బటన్ మీద ఒక్క ట్యాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఇలాంటి కంటెంట్ రోజు పెడతా. Finally subscribe for more videos. Love you all.